రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఆరు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు కానీ కేసీఆర్ ఇచ్చిన నాలుగు వేల పెన్షనే ఇస్తుండు తులం బంగారం ఇస్తా అన్నాడు ఇప్పటి వరకు పత్తా లేదు కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని పథకాలు సమయానికి వచ్చేవి అంటున్న మహిళలు.
ఏం మంచిగా వస్తలేవు బియ్యం ఇస్తున్నారు కానీ మంచిగా వస్తలేవు అన్ని నూకలన్నా పురుగులు మంచి లేవు ఆ.
ఆ? ఆ.
ఆరు వేల పింఛన్ అన్నారు నాలుగు వేలు ఇస్తున్నారు మా ఆయన హ్యాండిక్యాప్ ఏం పని కోడు నేను పూలు అమ్ముకుని బతకాలి అంతే ఏం లేదు
ఆ. ఉమ్. గెలిచిన నెలకే ఇస్తా అన్నాడుగా గెలిచిన నెలకి ఆరు వేలు అన్నాడుగా ఆ.
ఆ? లేదు ఆయన గెలుచుడుగా రెండేళ్ళు అయింది ఇప్పటికి నాలుగు వేల పింఛన్ వస్తుంది ఎప్పటి నుంచి వస్తుందో అప్పటి నుంచి అవే పింఛన్ వస్తుంది ఇబ్బందే ఉంది ఇన్ గ్యాస్ ఉడక ఐదు వందలు ఏం లేదు.
ఇబ్బంది ఉంది అయితే కనీసం ఆ గ్యాస్ అన్న ఐదు వందలకు వస్తుందా ఆ.
మేము బ్లాక్ లో కొనుక్కుంటున్నాం వెయ్యి రూపాయలు అవుతుంది గ్యాస్ సొంతంగా లేదు మా గ్యాస్.
ఉమ్. ఉమ్, గ్యాస్ కనెక్షన్ లేదా?
లేదు.
సరే, కరెంట్ బిల్లు?
కరెంట్ బిల్ అంటే ఇంక మేము రెండు వందలు రెండు రెండు వందల యాభై అట్లా వస్తుంది కాల్చినంత కరెంట్ బిల్ ఆ, కడుతున్నాం.
క- కడుతుర్రా? ఫ్రీ కరెంట్ కదా?
లేదు మేము రెంటే కదా.
అంతేనా ఫ్రీ బ- ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్ అంటే ఇంకా మామూలుగా పోతున్నాం వస్తున్నాం, కొట్లాడలు ఉన్నాయి, పీకులాడలు, ఇంకా సీట్లు దొరకట్లేవు కొన్ని.
అది కూడా ఇబ్బందే ఉన్నది.
అది ఇబ్బందే, సీట్లు దొరకలేవు అందరూ.
మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా తులం బంగారం ఇచ్చిర్రా?
ఇయ్యలేదు.
ఆ? తులం బంగారం
అస్సలు ఇయ్యలేదు. మా దాంట్లో అయితే ఎవరికి ఇయ్యలేదు మాకు తెలిసిన వరకు అయితే ఇప్పటికి ఎవరికి ఇయ్యలేదు ఆహా ఇయ్యలేదు
పెళ్లిలైన వాళ్ళకి కూడా మరి ఎట్లా మా రెండు నెలల నుంచి ఏం చేయకపోతే ఎట్లా
మేము ఏం చేస్తున్నాడు మళ్ళీ ఆయనకే వెళ్ళాలి. ఇండ్లు ఇస్తా అన్నారు ఇండ్ల పెట్టుకున్నాం మేము పెట్టుకోనికి రెండు సంవత్సరాలు అయింది ఇల్లు ఇయ్యలేదు ఓ జాగా ఇయ్యలేదు ఏమి ఇయ్యలేదు
ఆ. ఆ. ఎట్లా కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే రా
కేసీఆర్ ఉన్నప్పుడు ఇంకా బాగానే ఉన్నది కొంచెం పింఛని నెల నెల కరెక్ట్ గా పింఛన్ పడుతున్నాయి ఇప్పుడు నెలన్నర రెండు నెలలకు అట్లా పింఛన్ పడుతుంది కరెక్ట్ టయానికి పడతలేవు అటు ఇటు అవుతుంది కరెక్ట్ టయానికి ఇస్తలేడు.
ఉమ్. ఆ. ఓహో ఇచ్చే పింఛను కూడా అడ్డేటిస్తున్నాడు ఆ. మరి ఇదంతా ఇబ్బంది కదా అమ్మా.
ఇబ్బంది ఏదో పూలు అమ్ముకొని బతుకుతున్నాం, మాకు ఇబ్బంది అయ్యాయి
ఈ మహి- మహిళల్ని కోటీశ్వరాలు చేస్తా అంటున్నాడు మరి
కోటీశ్వర్లు వేస్తాంటారు కానీ ఏం చేస్తున్నదో పూలు అమ్ముకొని బతుకుతున్నాం. నాలుగు గంటలకు పోవాలి, ఆరు గంటలకు వచ్చి పూలు అమ్ముకోవాలి, వండుకోవాలి, తినాలి.
ఓకే
ఇక్కడ మా చెల్లె చెప్తారు.
మీ చెల్లి చెప్పాలా గట్టి.